నిజామాబాద్ గడ్డ మీద ఉదయించిన సూర్యుడే
మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి బహిరంగ సభ ప్రారంభం కాబోతోంది. ఈరోజు మూడు చోట్ల రేవంత్ రెడ్డి పాల్గొంటున్నారు. మొదట ఆదిలాబాద్ జిల్లాలో పాల్గొన్న అనంతరం నిజామాబాద్కు తాను హెలిప్యాడ్లో వచ్చేసి ఇక్కడ నామినేషన్ ప్రక్రియలో పాల్గొంటారు. అనంతరం ఇక్కడ కలెక్టరేట్, పాత కలెక్టరేట్ మైదానంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క బహిరంగ సభలో పాల్గొంటారు. మనతో పాటు ఇక్కడ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా జరుగుతున్నాయి ఏర్పాట్లు? ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి చెప్పండి.
ఈరోజు పార్ల కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారి నామినేషన్ ప్రక్రియ సందర్భంగా ఈరోజు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చేసి ఆయన నామినేషన్ ప్రక్రియలో పాల్గొని ఇక్కడ బహిరంగ సభలో ప్రసంగిస్తారు. దీనికి నగర కాంగ్రెస్ పార్టీ తరఫున సుమారు ఎనిమిది వేల మంది జనాన్ని మేము సమీకరించడం జరిగింది. అలాగే జిల్లా పార్లమెంటరీ మొత్తం నుంచి సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది జనం సమీకరణ చేయడం జరిగింది. చాలా బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఉంది ప్రజల్లో కూడా. ఖచ్చితంగా జీవన్ రెడ్డి గారి గెలుపు ఖాయమని మేము తెలియజేస్తున్నాము. ఇది ఒక గెలుపు బీజేపీ మోడీ జీవన్ రెడ్డి గారికి మధ్య జరిగే యుద్ధం కానీ కానీ అరవింద్కు మరి జీవన్ రెడ్డి గారికి జరిగే యుద్ధం కాదని చెప్పి మేము మేము ఘంటాపదంగా తెలియజేస్తున్నాం.
ఓకే, ప్రజలు ఇప్పుడు చాలామంది వస్తున్నారు కదా ఇక్కడ సభకి. సీఎం గారు వస్తున్నారు, సీఎం గారు నుంచి చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు సీఎం గారి స్పీచ్ కొరకు?
హలో, ఇక్కడ కూలర్ ఆన్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
సీఎం గారు మొట్టమొదటి గారిగా సీఎంగా అయ్యి నిజామాబాద్కు వస్తున్న సందర్భంగా చాలామంది ప్రజలు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు.
హోదాలో నిజామాబాద్కు వస్తున్నారు.
ఎందుకంటే మేము గెలిపించుకున్న నాయకుడు నిజామాబాద్కు వస్తున్నాడు, మా సమస్యలని పరిష్కరించారు. ఇప్పటికే ఆరు గ్యారంటీలు ఐదు గ్యారంటీలు పూర్తి చేశారు కాబట్టి ఆయనకు ఘనంగా స్వాగతం పలికేందుకు నిజామాబాద్ నగర మహిళలు, యువకులు అందరూ స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు.
చెప్పండి, ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఏంది ఏర్పాట్లు సీఎం సభ?
ఇక్కడ స్మార్ట్ వాచ్ వాళ్ళు పోగొట్టుకున్నారు, దయచేసి స్టేజ్
సీఎం సభ
ఇక్కడ సీఎంగా జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ క్యాండిడేట్గా నామినేషన్ వేస్తున్న సందర్భంగా ఇక్కడ జన సీఎం గారు వస్తారు కాబట్టి జనసేకరణ జరుగుతుంది.
పైకి వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
జనాలు బాగా సంతోషంగా వస్తున్నారు. దానికి బాగా బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడ కావాల్సిన అన్ని ఏర్పాట్లు జరుగుతున్నవి. అవన్నీ చూసి ఆనందించగలని కోరుతున్నాను.
చెప్పండి అక్క, ఎట్లా జరుగుతున్నాయి ఏంది ఏర్పాట్లు?
సభా ప్రాంగణానికి విచ్చేసిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి
చాలా బాగుంది. మన అభ్యర్థి అయిన జీవన్ రెడ్డి గారు
చెప్పండి.
ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు ఈ కార్యకర్తల సమావేశానికి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వస్తున్న సందర్భంగా చాలా పెద్ద ఎత్తున మొబిలైజేషన్ జరుగుతుంది. మన పార్టీ, మన కాంగ్రెస్, మన కలెక్టర్ గ్రౌండ్లో చాలా పెద్ద ఎత్తున సోదరులు సోదరిమణులు వచ్చి మన జిల్లా నలువైపులా మొత్తము సెవెన్ కాన్స్టిట్యున్సీ నుంచి వస్తున్నారు.
చాలా పెద్ద విజయవంతం చేస్తున్నారు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. చాలా బాగుంది. ఎందుకంటే గవర్నమెంట్ మనది ఉన్నది కాబట్టి, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి తప్పకుండా విజయం సాధిస్తారు మంచి మెజార్టీతో అనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ఉన్నారు, చెప్పండి ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఏంటి?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఈ రోజు నిజామాబాద్లో ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారి ప్రచార కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి ప్రచారానికి రావడం, మరి ఇక్కడ చూస్తే పెద్ద ఎత్తున జనాలందరూ కూడా సంతోషంగా రావడం జరిగింది. మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజులలోనే చెప్పిన ఆరు గ్యారంటీలలో నాలుగింటిని అమలు చేసి మరి ఇంకా రుణమాఫీ కూడా ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నారు. మరి ప్రజలైతే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద ప్రజల ఆర్థిక పరం అనేది తగ్గడం జరిగింది కాబట్టి ప్రజల్లో నుండి చాలా సంతోషం వ్యక్తం అవుతా ఉంది. మరి ఇచ్చిన మాటకు నిలబడ్డ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మరి అదే విధంగా ఇప్పుడు దేశంలో కూడా కాంగ్రెస్ జెండా ఎగరాలంటే మన ఎంపీ అభ్యర్థి అయిన జీవన్ రెడ్డి గారిని గెలిపించాలా. మరి ప్రజలు కూడా సంతోషంగా వచ్చి వారి యొక్క సంతోషాన్ని వెళ్ళజెప్తూ జీవన్ రెడ్డి గారికి వారి యొక్క మద్దతు తెలుపుతా ఉన్నారు. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా మరి ఏడు నియోజకవర్గాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా జనాల్లోకి వెళ్ళి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మార్పు కోసం హస్తం అనే నినాదంతో పాంచ్ న్యాయతోటి మంచి మేనిఫెస్టోని ఇవ్వడం జరిగింది. ఈ మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకెళ్లి మరి అందరూ కూడా మన జీవనన్న గారి గెలుపుకు కృషి చేయాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ T P C C working president M L C Mahesh Kumar Goud ఉన్నారు, ఒకసారి ఆయన్ని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ముఖ్యమంత్రి బహిరంగ సభ గురించి ఎట్లా ఏర్పడుతున్నారు?
జీవన్ రెడ్డి గారి గెలుపుకు బాట వేసే బహిరంగ సభ ఇది. ఇవాళ చక్కటి పరిపాలనతో నిజమైన ప్రజాస్వామ్యంలో నడుస్తున్నట్టు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మొదటిసారి నిజామాబాద్ వస్తున్న ఈ వేళ జనంలో ఒక ఆకర్షణ, ఒక ఉత్సాహం, అందులోనూ నిష్ణాతుడు, రాజకీయ మేధావి, రాజకీయ దురంధరుడు అయినటువంటి జీవన్ రెడ్డి గారు మా అభ్యర్థి అవ్వడము, మిగతా అభ్యర్థులంతా కూడా ప్రజల్లో విశ్వాసం కోల్పోయిన ఈ సందర్భంలో జీవన్ రెడ్డి గెలుపు తథ్యం. ఆ గెలుపుకు బాటేయడానికి రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వస్తున్నారు.
మీ సొంత జిల్లా ఇది, సీఎం తొలిసారి సీఎం హోదాలో రేవంత్ రెడ్డి గారు వస్తూ ఉన్నారు, జనంకు ఎట్లాంటి పిలుపు ఇస్తారు ఏంటి?
రేవంత్ రెడ్డి గారి పట్ల దినం దినం విశ్వాసం పెరుగుతూ ఉంది. ఒక చక్కటి పాలన, మాటిస్తే నిలబడే వ్యక్తిగా ముందుకు పోతే తరుణంలో మొదటిసారి వస్తున్నందుకు వారు స్వాగతం పలుకుతున్నారు. ప్రజల్లో కూడా మంచి ఉత్సాహం ఉంది. రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి చూడాలని ఉత్సాహంతో జనం వస్తూ ఉన్నారు.
ఆరు గ్యారెంటీల గురించి ప్రజలకు ఏం చెప్తారు?
ఆపోజిషన్ వారు చెప్తున్నట్టుగా అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఆరు గ్యారంటీలో మెజారిటీ అంశాలు ఇస్తూ ఉన్నాము. అది ఉచిత బస్సు కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, గ్యాస్ సిలిండర్ కావచ్చు, రకరకాల అంశాలు పరిపూర్ణంగా ఇస్తూ ఉన్నాం. ఇస్తలేని అబద్ధ ప్రచారం చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. డెఫినెట్గా ఆరు గ్యారంటీలు ప్రతి అంశాన్ని ఇచ్చి తీరుతాం.
ఇప్పుడు ఎంపీ పార్లమెంట్ నియోజకవర్గంలో మీ ఎజెండా ఏమిటి?
అనుభవజ్ఞుడు జీవన్ రెడ్డి గారు గెలిస్తే చక్కెర కర్మాగారాలు ప్రారంభమవుతాయి. పసుపోడు విషయంలో వ్యూహరచన ఉంటుంది. రైతాంగం సొంతంగా రైతు అయినటువంటి జీవన్ రెడ్డి గారే పోటీ చేస్తూ ఉన్నారు. ఒక రైతు నాయకుడు అవుతే రైతు రాజ్యం వస్తుంది. ఆయన గెలిస్తే కేంద్రంలో మంత్రి అయ్యే అవకాశం ఉంది. ఇవన్నీ ఆలోచన చేయాల్సిందిగా చెప్తా ఉన్నాను.
ఇప్పుడు చివరిగా ఎంపీ అరవింద్ ఒక అలిగేషన్ చేస్తూ ఉన్నారు, త్వరలో సీఎం రేవంత్ రెడ్డి బీజేపీలో చేరుతారు అని. ఎట్లా స్పందిస్తారు మీరు?
అరవింద్ అంతా అబద్ధాల కోరు, జూటా మాట్లాడే వ్యక్తిని మొదటిసారి చూస్తూ ఉన్నా. రేవంత్ రెడ్డి గారికి ఏం కర్మ బీజేపీలో చేరేది? కాంగ్రెస్ అరవై నాలుగు సభ్యులు ఉన్నారు. ఇలా చిటికేస్తే ఇరవై ఐదు మంది రావడం రెడీ ఉన్నారు. ఇంకా మా మాకెంత సమర్థవంతున్నాడు, మేము చేరడం ఏంది? ఇలాంటి చౌకబారు విమర్శలు చేయడం మానుకోవాలి.
ఓవరాల్గా చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయని చెప్పేసి ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ రంజిత్తో Srinivas, K six news, Nizamabad.
రైతన్నకు తోడుగా నిలిచిన జెండా, సంక్షేమ పథకాలకు ఇచ్చిన జెండా, గుండెల నిండా మన పోరు మన పోరు జెండా, ఈ గడ్డ పైన ఎగిరే కాంగ్రెస్ జెండా, గుండెల నిండా మన పోరు జెండా, ఈ గడ్డ పైన ఎగిరే కాంగ్రెస్ జెండా. మహిళంటే మహిళలకు క్షేమము ఇచ్చిన జెండా, మహిళల పోరు జెండా, రేవంతన్న ఎత్తిన కాంగ్రెస్ జెండా. గుండెల నిండా గుండెల బల గుండెల బల గుండెల బల గుండెల నిండా గుండెల నిండా మన పోరు జెండా, ఢిల్లీ కోట పైన ఎగిరే కాంగ్రెస్ జెండా, గుండెల నిండా మన పోరు జెండా, రేవంతన్న ఎత్తిన కాంగ్రెస్ జెండా, గుండెల నిండా మన పోరు జెండా, గుండెల నిండా మన పోరు జెండా, గుండెల నిండా మన పోరు జెండా, రేవంతన్న ఎత్తిన కాంగ్రెస్ జెండా. బీజేపీకి బీఆర్ఎస్ గుణపం జెండా, బీజేపీకి బీఆర్ఎస్ గుణపం జెండా, ఆకాశం ఎత్తుగా ఎగిరే జెండా, నిండా మన పోరు జెండా, రేవంతన్న ఎత్తిన కాంగ్రెస్ జెండా, గుండెల నిండా మన పోరు జెండా, రేవంతన్న ఎత్తిన గుండెల నిండా గుండెల నిండా మన పోరు జెండా, రేవంతన్న ఎత్తిన కాంగ్రెస్ జెండా, గుండెల నిండా మన పోరు జెండా, రేవంతన్న ఎత్తిన కాంగ్రెస్ జెండా. వాడు వీడొచ్చిన కాంగ్రెస్ జెండా, వాడు నిలిచిన జెండా, గుండెల నిండా మన పోరు జెండా, ఎత్తిన కాంగ్రెస్ జెండా.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన సమయంలో ప్రత్యేకంగా ఒక వాహనం పెట్టడం జరుగుతుంది. తను ఎక్కడ పోయినా కానీ ఈ యొక్క వాహనం ఉంటుంది. కాంగ్రెస్ విజయయాత్ర అని చెప్పేసి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. సీఎం రేవంత్ రెడ్డి ఫోటో, తర్వాత సోనియమ్మ, తర్వాత రాహుల్ గాంధీ, తర్వాత ప్రియాంక గాంధీ, ఖాడ్గే గారు, తర్వాత ఆరు గ్యారంటీల స్కీమ్ సంబంధించిన పథకాలు ఇక్కడ పెట్టేసి ఈ బస్సు ఈ బస్సులో టోటల్ సౌకర్యాలు ఉన్నాయి అన్నీ కూడా. ఒకసారి బస్సు లోపల కూడా వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే తాను రెస్ట్ తీసుకునేందుకు, తర్వాత టాయిలెట్స్ యూజ్ చేసుకునేందుకు బాంబ్ స్క్వాడ్ తనిఖీలు క్షుణ్ణంగా చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో. ఇది సీఎం రేవంత్ రెడ్డి గారు ఉపయోగించే వాహనము. ఇక్కడ కంప్లీట్గా మనం చూస్తున్నాం. ఓ బెడ్, వాష్రూమ్ అనేది ఉంటుంది. ఇదంతా కూడా కంప్లీట్ ఏసీ, సెంట్రలైజ్డ్ ఏసీ. ఇదంతా కూడా మనం చూస్తున్నాం విజువల్స్లో. ఈ ఐచర్ వ్యాను కంప్లీట్గా ఈ పోలీస్ సంబంధించిన బాంబ్ స్క్వాడ్ తనిఖీలు చేస్తూ ఉన్నది. లోపల టాయిలెట్ మనం చూస్తున్నాం, పైన వాటర్ ఫెసిలిటీ, టాయిలెట్, బాత్రూమ్ అవన్నీ కూడా. తర్వాత లోపల బెడ్ కూడా తను రెస్ట్ తీసుకున్నందుకు ఇక్కడ రెడ్ ఇవన్నీ కూడా కంప్లీట్గా ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ సీఎం ఎక్కడ పోయినా కానీ ఈ యొక్క వాహనం అనేది వారి వెంట ఉంటుంది. ఇందులో రెస్ట్ తీసుకొని తాను టాయిలెట్స్ యూజ్ చేసి తర్వాత విశ్రాంతి తీసుకొని మళ్ళీ తిరిగి సభలో మీటింగ్లో పాల్గొంటారు. ఇది ఇక్కడ సమాచారం. కెమెరా పర్సన్ రంజిత్తో Srinivas, K six news, Nizamabad.
మరికొద్ది సేపట్లో కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభ ప్రారంభం కాబోతుంది. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొంటారు. ఇప్పుడు మనతో పాటు రాష్ట్ర సలహాదారుడు షబ్బీర్ అలీ ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ముఖ్యమంత్రి గారి పర్యటన ఎట్లా ఉండబోతుంది? ఏంది
ఇవాళ రేవంత్ రెడ్డి గారు యాజ్ ముఖ్యమంత్రిగా అండ్ పిసిసి ప్రెసిడెంట్గా నిజామాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారి నామినేషన్కు వస్తున్నారు. అలాగే కాంగ్రెస్ కార్యకర్తలకు ఉద్దేశించి, నిజామాబాద్ ప్రజలకు ఉద్దేశించి ఈరోజు ఈ పార్లమెంట్ ఎలక్షన్ ఎంత ఇంపార్టెంట్ ఉందో, ఈరోజు మన కాన్స్టిట్యూషన్ మీద, లోక్తంత్రం మీద అటాక్ జరుగుతున్నారు. దాని మీద ఆయన సుదీర్ఘంగా ప్రజలకు తెలియజేస్తారు.
ఈరోజు ఏదైతే జరుగుతున్నాయో ఈ ఎన్నికల గురించి తాను చెప్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్సీ రాజేశ్వర్ గారు ఉన్నారు. ఒకసారి వెళ్ళి మాజీ ఎమ్మెల్సీ చెప్పండి, ఎట్లా ఉంది?
ఈరోజు నిజామాబాద్ జిల్లా ప్రజలు చాలా సంతోషపడుతున్నారు. ఈ గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంటు సోనియా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ యొక్క ఆశీర్వాదంతో ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఉంటూ ఉదయం నుంచి సాయంత్రం వరకు అన్ని రకాల అందరి ప్రజలతోని, అన్ని కమ్యూనిటీ వాళ్ళతోని, ఆఫీస్తోని రివ్యూ చేస్తూ ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయేందుకు అందరిని కలుపుకొని పోతున్న వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు మా అందులో భాగంగా పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా నిజామాబాద్ జిల్లాకు విచ్చేస్తున్న పార్లమెంటు ఎలక్షన్లో ఈరోజు ఖచ్చితంగా నిజామాబాద్ ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు.
కాబట్టి ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డిని గెలిపించి రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేసుకోవాలని చెప్పేసి ఆశ కలిగి ఉన్న ప్రజలు.
ఓవరాల్గా చూసినట్లయితే సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగం వినేందుకు చాలామంది వస్తున్నారు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేపట్టిన పథకాలే తమను గెలిపిస్తాయని అటు షబీర్ అలీ, ఇటు రాజేశ్వర్ ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ రంజిత్తో Srinivas, K six news, Nizamabad.